హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. Welcome to my channel Mani World. ఈ వీడియో వచ్చేయండి బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం అండి. తాడిపత్రి ఫేమస్ టెంపుల్ అండి ఇది తాడిపత్రిలో. ఎవరైనా తాడిపత్రి వెళ్ళినప్పుడు కంపల్సరీ చూడండి, టెంపుల్ చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చి అక్కడే శివాలయం, మెయిన్ విగ్రహం వచ్చి వేరేదండి. ఇది బయట ఉంటుంది సరౌండింగ్లో, బాగుంటుంది. ఇక్కడ మనం వాటర్తో అభిషేకం చేసేకి మనకి ఇక్కడ అవకాశం ఉంటుందన్నమాట. ఇది వచ్చి బయట అండి, గుడి బయట. ఇక్కడ జోడినందిలు బాగుంటే వీడియో దిగామన్నమాట. ఆ పక్కన ఉండేది మా అమ్మ అండి, నేను, మా ఆయన. మా చిన్నోడు ఏదో అటు పక్క ఉన్నట్టున్నాడు, వస్తాడు ఉండండి, ఇప్పుడు చూడండి వస్తాడు వాడు. అదో సైడ్ వచ్చాడు చూడండి. ఇది వచ్చి ఇంకా లోపలే అండి. అక్కడ ఇది మనకి ఎంట్రన్స్ అనమాట. శిల్పకళ అయితే బాగుంటుంది ఇక్కడ. గోపురం అనమాట ఎంట్రన్స్, ఇది గోపురము చాలా బాగుంటుంది. ఎవరైనా తాడిపత్రికి వచ్చినప్పుడు కంపల్సరీ విజిట్ అవ్వండి టెంపుల్. ఇది వచ్చి చింతా వెంకటరమణ గుడి అండి. ఇది వేరే మళ్ళీ, ఇది బయట ఎంట్రన్స్ అనమాట. వీడియో తీశాను, దీంట్లో జాయిన్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి, బాయ్.